శ్రీ బుధకౌశిక ముని విరచితం శ్రీరామరక్షాస్తోత్రం పారాయణం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం అస్య శ్రీరామరక్షాస్తోత్రమహామంత్రస్య బుధకౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టుప్ఛందః సీతాశక్తిః శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్రజపే వినియోగః. ధ్యానం ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసో వసానం నవకమలదలస్పర్ధినేత్రం ప్రసన్నం వామాస్కారూఢసీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురుజటామండలం రామచంద్రం. చరితం రఘునాథస్య శతకోటిప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటాముకుటమండితం సాసితూనధనుర్బాణపాణిం నక్తం చరాంతకం స్వలీలయా జగత్రాతు మావిర్భూతమజం విభుం రామలక్షాం పఠేత్ప్రాజ్ఞః పాపఘ్నిం సర్వకామదాం శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియకృతి భ్రూణం పాతు ముఖత్రాత ముఖం సౌమిత్రివత్సలః జిహ్వం విద్యానిధిః పాతు కంఠం భరతవందితః స్కందౌ దివ్యాయుధః పాతు భుజౌ భగ్నేశకార్ముకః కరౌ సీతాపతిః పాతు హృదయం జామదగ్న్యజిత్ మధ్యం పాతు కరధ్వంసి నాభిం జాంబవదాశ్రయः సుగ్రీవేశ కటీ పాతు సగ్దిని హనుమత్ప్రభుః ఊరు రఘుత్తమః పాతు రక్షకుల వినాశకృత్ జానుని సేతుకృత్ పాతు జంఘే దశముఖాంతకః పాదౌ విభీషణ శ్రీదగ పాతు రామోఖిలం వపుః. ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ సచిరాయు సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. పాతాళభూతల వ్యోమచారిణः షద్మచారిణः న ద్రష్టుమపి శక్త్యాస్తే రక్షితం రామనామభిः. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వా స్మరన్ నరో న లిప్యతే పాపైర్భుక్తిం ముక్తిం చ విందతి. జగజ్జైత్రైకమంత్రేణ రామనామ్నాభిరక్షితం యః కంఠే ధారయేత్తస్య కరస్థా సర్వసిద్ధయः. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్య సర్వత్ర లభతే జయమంగళం. ఆదిష్టవాన్ యథా స్వప్నే రామరక్షామిమాం వరః తథా లిఖితవాన్ ప్రాత ప్రబుద్ధో బుధకౌశికः. ఆరామः కల్పవృక్షాణాం విరామः సకలాపదాం అభిరామస్త్రిలోకానాం రామ శ్రీమాన్ సనప్రభుः. తరుణారూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీకవిశాలాక్షౌ చీరకృష్ణాంజినాంబరౌ ఫలమూలాసినౌ దాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథస్యైతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్టౌ సర్వధనుష్మతాం రక్షకుల నిహంతారౌ త్రాయేతాం నో రఘుత్తమౌ. ఆత్తసజ్జ ధనుషా విసుస్పృశ వక్షయాసు గనిషంగసంగినౌ రక్షణాయ మమ రామలక్ష్మణ వగ్రతక్పది సదైవ గచ్చతాం.
సన్నద్ధः కవచీ ఖడ్గీ చాపబాణధరో యువ గచ్చన్మనోరథాన్నశ్చ రామః పాతు సలక్ష్మణः. రామో దాశరథిశూరో లక్ష్మణానుచరో బలి కాకుత్సః పురుషః పూర్ణః కౌసల్యేయో రఘుత్తమः. నానారక్షసవీరశూరనిధనే ధీరం మహానాయకం కౌసల్యాతనయం పవిత్రచరితం వందేంబుదశ్యామలం. దైత్యానాం నాశనార్థం కరదుతధనుషం శిష్టరక్షార్థపాణిం యోగీనాం మానసేందుముఖ ముఖకమలదయావీక్షణం భక్తబంధుం వేదాంతవేద్యో యజ్ఞేశః పురాణపురుషోత్తమः జానకీవల్లభः శ్రీమానప్రమేయపరాక్రమः ఇత్యేతాన్ని జపేన్నిత్యం మద్భక్తः శ్రద్ధయాన్వితः అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయः. రామం దూర్వాదలశ్యామం పద్మాక్షం పీతవాససం సువంతి నామభిర్దివ్యైర్నతే సంసారిణో నరా. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాపతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామచంద్ర శరణౌ మనసా స్మరామి శ్రీరామచంద్ర శరణౌ వచసా గృణామి శ్రీరామచంద్ర శరణౌ శిరసా నమామి శ్రీరామచంద్ర శరణౌ శరణం ప్రపద్యే. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః. నాణ్యం జానేనైవ జానేన జానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భర్జనం భవబీజానామర్జనం సుఖసంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామో రాజమణిः సదా విజయతే రామం రమేశం భజే. రామేణాభిహతా నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోమ్యహం. రామే చిత్తలయః సదా భవతు మే భో రామ మహముద్ధరం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.